Vyus YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
ఒక ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొక ఎమర్జెన్సీ ఎలా పెడతామని కొందరు ముఖ్యమంత్రులకు వచ్చిన సందేహాన్ని ధావన్ తీర్చిన విధానం చూడండి. పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు వ్రాయడం అనే ఒక తతంగం ఉంది. అరెస్టులు జరిగేటప్పుడు ఫైళ్లలో ఏదైనా ఉండాలి కనుక ఉత్తరప్రదేశ్లో ఒక నమూనా ఎఫ్ఐఆర్ను తయారు చేశారు. లక్నోలో ప్రధాన కార్యాలయం తయారు చేసిన నమూనా నకళ్లను అన్ని పోలీస్ స్టేషన్లకు పంపించారు. మీసా కింద అరెస్టు చేస్తే ఎందుకు చేశారో చెప్పవలసిన పనేమీ లేదు. అయినా జాగ్రత్త కోసం ఫైళ్లలో ఏదో కాగితం పడుంటే మంచిదని ఇలా నమూనా తయారు చేశారు. ఢిల్లీలోనే మకాం పెట్టిన ముఖ్యమంత్రి సిద్ధార్థ శంకర్ రే ఒక్కడే. ఏదైనా అవసరమైతే కలకత్తాలోని అధికారులకు టెలిఫోన్లో చెబుతుండేవాడు. ఎమర్జెన్సీ ప్రకటన మీద సంతకం చేయించడానికి రాష్ట్రపతి వద్దకు వెళ్ళేటప్పుడు వెంట ఉండడం కోసం సిద్ధార్థ శంకర్ రేను ఇందిరాగాంధీ ఢిల్లీలోనే ఉండమన్నారు. ఎమర్జెన్సీ ప్రకటన లగ్నానికి ఇంకా దాదాపు నాలుగు గంటల వ్యవధి ఉన్నదనగా ఇందిరాగాంధీ కారు రాష్ట్రపతి భవనానికి బయలుదేరింది. ఆంతరంగిక అత్యయిక పరిస్థితి ప్రకటించడం అంటే ఏమిటో, దానివల్ల వచ్చేదేమిటో రాష్ట్రపతికి సిద్ధార్థ శంకర్ రే వివరించి చెప్పడానికి ముప్పావు గంట పట్టింది. సంగతి సందర్భాలను రాష్ట్రపతి తొందరగానే అర్థం చేసుకున్నారు. ఆయన కూడా ఒకప్పుడు న్యాయవాదిగా పనిచేసిన వారే. అంతేకాక తన అసిస్టెంట్లలో ఒకరు కేఎల్ ధావన్ ఏమి జరగబోతున్నదో సూచనగా తన చెవిన వేశారు. కేఎల్ ధావన్ అంటే ప్రధానమంత్రి సెక్రటేరియట్లో పనిచేస్తున్న ధావన్కు స్వయానా సోదరుడు. రాష్ట్రపతి ఈ వ్యవహారంలో అడ్డుపుల్ల వేద్దామనుకోలేదు. దేశంలోకెల్లా అత్యున్నత పదవిని తనకి ఇచ్చిన ఇందిరాగాంధీకి తను ఎంతో రుణపడి ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రాష్ట్రపతి పదవికి కాంగ్రెస్ అభ్యర్థి నీలం సంజీవరెడ్డిని బలపరచమని అప్పటి కాంగ్రెస్ అధ్యక్షుడు ఎస్ నిజలింగప్ప జనసంఘం వారిని, స్వతంత్ర పార్టీ వారిని అడుగుతుంటే అందుకు అభ్యంతరం తెలియజేస్తూ జగ్జీవన్ రామ్ను కూడగట్టుకుని తను నిజలింగప్పకు ఉత్తరం రాశారు. అప్పటి నుంచి ఇందిరాగాంధీ తను ఎంతో సన్నిహితంగా ఉంటున్నారు. రెడ్డిని ఓడించి సిండికేట్గా పేరు పొందిన అప్పటి కాంగ్రెస్ అగ్రనాయకత్వాన్ని తామంతా కలిసి ఇందిరాగాంధీ నాయకత్వంతో ఎలా దెబ్బతీశారో అహ్మద్కు జ్ఞాపకం ఉంది. ఢిల్లీలోని వికాస్ సంస్థ వారు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ప్రచురించిన నా పుస్తకం ఇండియా the critical ఇయర్స్లో దీనికి సంబంధించిన వివరాలున్నాయి.
జూన్ ఇరవై ఒకటో తేదీ రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఎమర్జెన్సీ ప్రకటన కాగితాలపై రాష్ట్రపతి సంతకాలు చేశారు. అంటే గడువుకు పావు గంట ముందన్నమాట. ప్రధానమంత్రి నివాస భవనం నుంచి ధావన్ ముసాయిదా పట్టుకొచ్చారు. ఆ రాత్రి రాష్ట్రపతి భవనంలో అధికారులందరికీ జాగరణే. తెల్లవారి ఏడు గంటల వరకు ఎవరూ నడుము వాల్చలేదు. ఆంతరంగిక సంక్షోభం వల్ల దేశ భద్రతకు ముప్పు ఏర్పడింది అని ఎమర్జెన్సీ ప్రకటన పత్రంలో రాశారు. పత్రికల మీద ఆంక్షలు విధించడానికి ఇది అధికారం ఇచ్చింది. పౌర హక్కులను అనుభవించనివ్వవలసిందిగా కోర్టులకు ఎవరైనా అర్జీలు పెట్టుకుంటే వాటిని కోర్టులు విచారించకుండా చేయవచ్చు. ఇంకా ఇలా ఎన్నో అధికారాలు ప్రభుత్వానికి సంక్రమించాయి. దశాబ్దాల క్రితం జర్మనీలో జరిగిన దానికి పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ ఇరవై ఐదున మన దేశంలో జరిగిన సంఘటనకు చాలా పోలికలున్నాయి. హిట్లర్ ప్రెసిడెంట్ హిండర్బర్గ్ దగ్గరకు వెళ్ళి ఇలాంటి ప్రకటన మీద సంతకం పెట్టమన్నాడు. వ్యక్తి స్వేచ్ఛను, పౌర స్వాతంత్రాలను కల్పించే రాజ్యాంగంలోని కొన్ని భాగాలను ప్రజల రక్షణ కోసం, దేశ భద్రత కోసం తాత్కాలికంగా రద్దు చేయడానికి ఆనాటి ప్రకటన అవకాశం కల్పించింది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండడం న్యాయ విరుద్ధమన్న ప్రతిపక్షాలను, పత్రికలను ఒక ఆట ఆడించడానికి ఆమెకు ఇప్పుడు అధికారాలు చేతికి వచ్చాయి. కావాలనుకుంటే ఏ శాసనాన్నైనా మార్చుకోవచ్చు, నిబంధనలను సవరించవచ్చు, పాత సంప్రదాయాలు తీసి కొత్తవి పెట్టవచ్చు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టులో స్వాతంత్రం వచ్చినప్పుడు మన దేశ పరిస్థితులకు ప్రజాస్వామ్యం సరిపడుతుందా అని చాలామంది పాశ్చాత్య దేశాల వారు సందేహాలు వ్యక్తపరిచారు. అయినా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇండియా ప్రజాస్వామ్య మార్గంలోనే పయనిస్తోంది. కానీ ఇప్పుడు సగం నియంతృత్వం ఏర్పడింది. చరిత్రలో గట్టి మనిషిగా పేరు తెచ్చుకోవాలని ఉందని ఇందిరాగాంధీ ఒక సందర్భంలో అన్నారు. హిట్లరు, నెపోలియను మరపురాని మనుషులు. ఒక రకంగా వాళ్ల వలె అట్టి మనిషి అనిపించుకోవాలని ఉంది అన్నారు ఆమె. నలభై ఏళ్ల కిందట ఆమె తండ్రి నెహ్రూ తనను గురించి ఏమి రాసుకున్నారో అది ఆమె విషయంలో నిజం కాబోతున్నది. స్వల్పంగా దారి మళ్ళితే చాలు నత్తనడక ప్రజాస్వామ్యం సరంజామాను అవతల పారవేసే జవహర్లాల్ నియంతగా మారిపోవచ్చు. ప్రజాస్వామ్యం, సోషలిజం లాంటి పదజాలాన్ని ఇంకా వాడుతూ ఉండొచ్చు. కానీ మనకు తెలుసు ఇదే పదజాలాన్ని వాడి ఫాసిజం ఎలా బలిసిపోయిందో. అవసరం తీరిన తర్వాత ఆ పదజాలాన్ని అవతల పారేయచ్చు. ఏది ఏమైనా సరే పనులు జరిగిపోవాలన్న ఆయన పట్టుదలకు ఇష్టం లేని వాటిని త్రోసివేసి కొత్తవి ఏర్పరచుకునే ఆయన ధోరణికి నత్తనడక ప్రజాస్వామ్యం సరిపడదు. ప్రజాస్వామ్యాన్ని పేరుకు అతడట్టే పెట్టుకోవచ్చు, కానీ దాన్ని తన ఇష్టానికి అనుగుణంగా మలుచుకోవడం మాత్రం ఖాయం.
మామూలు రోజుల్లో అతడు సమర్థవంతంగా, విజయవంతంగా వ్యవహారాలు నిర్వహించే పాలనాధిపతి. కానీ విప్లవ సమయంలో సర్వాధికారాలు ఉంటే సీజర్ కావాలనుకోవడం సహజం. జవహర్లాల్ సీజర్ కావాలనుకోవచ్చు కదా. కలకత్తా నుంచి వెలువడే మోడర్న్ రివ్యూ పత్రిక పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరం అక్టోబర్ ఐదవ తేదీ సంచికలో రాష్ట్రపతి జవహర్లాల్కి జై అనే శీర్షికతో జవహర్లాల్ నెహ్రూ తన పేరు పెట్టుకోకుండా అజ్ఞాతంగా తన గురించే వ్రాసుకున్న వ్యాసంలోని వాక్యాలు ఇవి. నెహ్రూను గురించి తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఆయన అలాంటి పని చేయరని తెలుసు. ఆయన కూతుర్ని గురించి తెలిసిన ఎవరికైనా ఆమె ఎలా అనుకోవడమే కాదు, అంత పని చేస్తుందని తెలుసు. జూన్ ఇరవై ఐదవ తేదీ రాత్రి ఆమె చేసినది యావత్తు తెర వెనుక నుంచి సంజయ్ ఆడించిన నాటకం. ఆ రాత్రి ప్రధానమంత్రి నివాసంలో ఎవరికీ కునుకులేదు. రాష్ట్రపతి భవనం నుంచి తిరిగి రాగానే ఇందిరాగాంధీ తెల్లవారి ఆరు గంటలకు మంత్రివర్గాన్ని సమావేశపరచాలని నిశ్చయించారు. అప్పటికి అనుకున్న ప్రకారం జేపీ, మొరార్జీ, ఇంకా వందలాది మంది ఇతర నాయకుల అరెస్టులు జరుగుతున్నాయని ఆమెకు తెలుసు. ఆకస్మికంగా క్షణాల మీద దయా దాక్షిణ్యాలకు తావు ఇవ్వకుండా చేసిన పని ఇది. తిరుగుబాటు హంగులన్నీ ఇందులో ఉన్నాయి. ఢిల్లీలో తొలి కోడి కూతకు ముందే రెండు గంటల ఇరవై నిమిషాలు మూడు గంటల మధ్య ప్రతిపక్ష నాయకులను మేల్కొల్పి అరెస్టు వారెంట్లు చూపి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు. పోలీస్ స్టేషన్కి పార్లమెంటుకి మధ్య అట్టే దూరం లేదు. దొంగ రవాణాదారులను అరెస్టు చేయడానికి ఉపయోగపడిన మీసా కిందనే ప్రతిపక్ష నాయకులను అరెస్టు చేశారు. అరెస్ట్ అయిన వారిలో అన్ని పార్టీల వారు ఉన్నారు. మితవాదులలో జనసంఘీయులున్నారు. వామపక్షాల వారిలో మార్క్సిస్టులున్నారు. అరెస్టు కాని ఒకే ఒక ప్రతిపక్షం వారు మాస్కో అనుకూలురైన మితవాద కమ్యూనిస్టులు. వారు కాంగ్రెస్ వారికి మిత్రులు. జేపీని అరెస్టు చేసినప్పుడు ఆయన వినాశకాలే విపరీత బుద్ధి అనే సంస్కృత సూక్తిని పలికారు. అంతకు సరిగ్గా రెండు రోజుల కిందటే ఒక ఇటాలియన్ పత్రిక విలేకరి మొరార్జీని కలుసుకుని మిమ్మల్ని అరెస్టు చేస్తారేమో అంటే ఆయన ఛ అన్నారు. ఆమె ఎన్నటికీ ఆ పని చేయదు, అలా చేయవలసి వస్తే ముందు ఆత్మహత్య చేసుకుంటుంది అన్నారు. జేపీని మొరార్జీని సోనాడాక్ బంగ్లాకు తీసుకువెళ్లారు. ఇది ఢిల్లీకి చాలా దగ్గరే. ఇద్దరిని చెరొక గదిలో ఉంచారు. ఒకరితో ఒకరిని మాట్లాడుకోనివ్వలేదు. ఆ రోజు ఢిల్లీలో చాలా పత్రికలు రాలేదు. వాటి ముద్రణ విభాగాలకు అర్ధరాత్రి నుంచి విద్యుత్ శక్తి సరఫరాను ఆపివేశారు. ఎందుకు ఆపారని అడిగితే ఉత్పాదక కేంద్రంలో ఏదో లోపం ఏర్పడింది అని అధికారులు జవాబు చెప్పారు. స్టేట్స్మన్కు, హిందుస్థాన్ టైమ్స్ పత్రికకు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కాక న్యూఢిల్లీ మున్సిపాలిటీ విద్యుత్ శక్తిని సరఫరా చేస్తుంది. అందువల్ల అవి మట్టుకు వెలువడ్డాయి. పత్రికల ముద్రణా సంస్థలకు విద్యుత్ శక్తి ఇవ్వవద్దనే ఉత్తర్వులు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్కు మాత్రమే ఇచ్చారు.
పంజాబ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో కూడా పత్రికా ముద్రణ సంస్థలకు విద్యుత్ శక్తిని తీసివేశారు. మిగతా అన్ని నగరాలలో మాత్రం పత్రికలు మామూలుగా వెలువడ్డాయి. జూన్ ఇరవై ఆరో తేదీ ఉదయం నుంచి పత్రికలలో దేశ ఆంతరంగిక పరిస్థితికి సంబంధించిన అన్ని వార్తలపైన సెన్సార్ నిబంధనలను ప్రయోగించారు. అన్ని వార్తలను పరిశీలనార్థం ప్రభుత్వానికి సమర్పించుకోవాలి. ప్రధాని నివాసం సఫ్దర్జంగ్ రోడ్లోని ఒకటో నంబర్ ఇంటికి మంత్రివర్గ సమావేశం కోసం మంత్రులంతా వచ్చే వేళకు అరెస్టుల జాబితాలలోని చాలామందిని నిర్బంధించడం పూర్తయింది. అధికారికంగా పత్రికల వారికి చెప్పిన నిర్బంధితుల సంఖ్య ఆరు వందల డెబ్భై ఆరు. మంత్రివర్గానికి అదీ చెప్పలేదు. జరిగిపోయిన పనికి లాంఛనంగా ఆమోదం కోసం ఎమర్జెన్సీ ప్రకటనను మంత్రుల ముందు ఉంచారు. ఎవరూ కిక్కురుమనలేదు. జగ్జీవన్ రామ్ చవాన్ ఎదురుగా ఉన్న గోడ వంక చూస్తూ కూర్చున్నారు. కొంతసేపటికే స్వరణ్ సింగ్ మెల్లగా నోరు విప్పాడు. ఎమర్జెన్సీ అవసరమా అని అనిపిస్తోందన్నారు. అంతకంటే మరేమీ మాట్లాడలేదు. దానికి ఆమె అంటే ఇందిరాగాంధీ సమాధానం చెప్పనూ లేదు. రాజ్యాంగ పరిభాషలో ఎమర్జెన్సీ అంటే ఏమిటని కొద్దిసేపు మీమాంస జరిగింది. ఏమైతేనేమి మంత్రివర్గ సమావేశం కేవలం లాంఛనప్రాయం. అది ముగిసిందని అనిపించుకోగానే తను రేడియోలో చేయదలుచుకున్న ప్రసంగానికి ఆమె మెరుగులు దిద్దుకోవడం మొదలుపెట్టారు. ముసాయిదా తెల్లవారుజామున నాలుగు గంటలకే తయారైంది. కొన్ని ఇంగ్లీషు పదాలకు సరైన హిందీ మాటలు దొరక్కే కొంత ఆలస్యమైంది. హిందుస్థాన్ టైమ్స్, స్టేట్స్మన్ పత్రికలు మరునాడు ఉదయం ప్రత్యేక అనుబంధాలు ప్రచురిద్దామనుకున్నాయి. ఉదయం పదకొండు గంటలకు బజార్లలో హిందుస్థాన్ టైమ్స్ అనుబంధ సంచిక అమ్మకం మొదలైంది. స్టేట్స్మెన్ పత్రికను అచ్చువేయడం అప్పుడే మొదలు పెట్టబోతున్నారు. ఇంతలోనే టెలిప్రింటర్పై సెన్సార్ విధింపు వార్త వచ్చింది. అరెస్టులను గురించి కానీ, ఆంతరంగిక పరిస్థితి గురించి కానీ అధికారులు ఆమోదముద్ర లేకుండా వార్తలు వేయకూడదు. అన్ని వార్తలను ప్రభుత్వ పరిశీలనార్థం పంపవలసిందే. హడావిడిగా స్టేట్స్మెన్ రోటరీ అచ్చుయంత్రాన్ని ఆపివేశారు. పత్రిక పేజీ ప్రూఫ్లను శాస్త్రి భవన్లో ఉన్న ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆమోదం కోసం పంపించారు. అక్కడి నుంచి తిరిగి వచ్చిన పేజీ ప్రూఫ్లలో అరెస్ట్ అయిన నాయకుల బొమ్మలను కొట్టివేశారు. కనీసం వాళ్ళ పేర్లను కూడా ప్రచురించరాదన్నారు. కనీసం ఉంచిన మేరకు అచ్చువేద్దామనుకున్నా వీలు లేకుండా విద్యుత్ శక్తి సరఫరాను కోసివేశారు. అనుబంధం అచ్చు కానేలేదు. తిరిగి వచ్చిన పేజీ ప్రూఫ్లు చారిత్రక పత్రాలుగా స్టేట్స్మెన్ కార్యాలయంలో ఉండిపోయాయి. హిందుస్థాన్ టైమ్స్ పత్రిక ప్రతులు అమ్ముతున్నారని వార్త వ్యాపిస్తున్నంతలోనే వాటిని అమ్మే కుర్రాళ్లకు ఆపమని ఆదేశాలు అందాయి. కోర్టులకు ఇచ్చే ప్రమాదం దృష్ట్యా ఎందుకైనా మంచిదని ఇంకా అమ్మకుండా మిగిలిపోయిన ప్రతులను వాపసు తెచ్చారు. అనుబంధం వేసి అమ్మించింది జనసంఘం పత్రిక మదర్ల్యాండ్ ఒక్కటే. ఈ పత్రిక కార్యాలయాన్ని తర్వాత మూసివేయించారు.
ఇందిరాగాంధీ ప్రసంగాన్ని దేశంలో అన్ని రేడియో స్టేషన్లు ప్రసారం చేశాయి. దేశంలో సామాన్యులైన స్త్రీ పురుషులందరి కోసం ప్రజాస్వామ్య పద్ధతిలో నేను కొన్ని అభ్యుదయ కార్యక్రమాలను అమలు జరపడం ప్రారంభించిన నాటి నుంచి చాలా పెద్ద కుట్ర సాగుతున్నందువల్ల ప్రభుత్వం తగిన చర్యలు తీసుకునక తప్పలేదని ఆమె తన ప్రసంగంలో సమర్థించుకున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థను ధ్వంసం చేయడమే కుట్ర ఉద్దేశమన్నారు. సక్రమంగా ఎన్నికల ద్వారా ఏర్పడిన ప్రభుత్వాలను పనిచేయనివ్వలేదు. చట్టరీత్యా ఎన్నికైన శాసనసభలను రద్దు చేయించడం కోసం సభ్యుల చేత బలవంతంగా రాజీనామా చేయించిన సందర్భాలు ఉన్నాయి అని ఇందిరాగాంధీ ఆ ప్రసంగంలో అన్నారు. ప్రతిపక్షాలకు పాత్ర ఉన్నదని అన్యాపదేశంగా ధ్వనింపజేస్తూ లలిత్ నారాయణ్ మిశ్రా హత్యను గురించి కూడా ఆమె ప్రస్తావించారు. బయటకు ఎంత గంభీరంగా మాట్లాడినా ఆమెకు లోపల భయం పీకుతూనే ఉన్నది. జనం ఏమనుకుంటారో తెలియదు మరి అని ఆమె ఒకరితో మనసు విప్పి చెప్పారు. ప్రజలు విస్తుపోయారు. ఆమె పెట్టిన ఈ ఎమర్జెన్సీ ఏమిటో వారికి అర్థం కాలేదు. కానీ క్రమంగా తెలుసుకున్నారు. పాతిక సంవత్సరాలుగా తాము అనుభవిస్తున్న ప్రజాస్వామ్య వ్యవస్థకు ఇప్పుడు గ్రహణం పట్టిందని, ఇక మన పని ఇంతేనేమోనని అనుకోసాగారు. ప్రజా జీవితాన్ని అస్తవ్యస్తం చేయడానికి దేశంలో శాంతి భద్రతలకు ముప్పు తెచ్చే కొత్త ధోరణులు తల ఎత్తుతున్నాయని తెలిసింది. దేశ సుస్థిరతకు ముప్పు వాటిల్లినప్పుడు ఏ ప్రభుత్వమైనా ఎలా సహిస్తుంది, ఎలా చూస్తూ ఊరుకుంటుంది అని ఇందిరాగాంధీ చెప్పిన మాటలను ఆకాశవాణి, దూరదర్శన్లు పదే పదే ప్రసారం చేశాయి. ఎమర్జెన్సీ వల్ల కలిగిన ఒక మేలు అత్యవసర వస్తువుల ధరలు నిలకడగా ఉండడం. పాఠశాలలు, దుకాణాలు సరిగ్గా పనిచేశాయి. బస్సులు, రైళ్లు వేళ ప్రకారం నడిచాయి. క్రమశిక్షణ సూచనలు నిజంగానే కనిపించాయి. న్యూఢిల్లీ వీధుల్లో ఆవులు కనిపించలేదు. భిక్షగాళ్లు మాయమైపోయారు. అలహాబాద్ కోర్టు తీర్పు వచ్చినప్పుడే ఇలా ఎందుకు గట్టి చర్యలు తీసుకోవాల్సి వచ్చిందో మాత్రం ఇందిరాగాంధీ వివరించలేదు. ఫ్యాక్టరీలలో, విశ్వవిద్యాలయాలలో క్రమశిక్షణారాహిత్యాన్ని సాధారణ శాసనాలు ఎందుకు అదుపులో పెట్టలేకపోయాయో ఆమె చెప్పలేదు. దేశాన్ని పట్టిపీడిస్తున్న తత్తిమ్మాము రుగ్మతలను ఈ చట్టాలు ఎందుకు మాన్పలేకపోయాయో కూడా ఇందిర చెప్పలేదు. ఇవన్నీ చెప్పడం కష్టం. చెప్పడానికి ప్రయత్నించి ప్రయోజనం లేదని కూడా ఆమె అనుకుని ఉండవచ్చు. తన మాటను అంతగా ఎవరూ నమ్మరని ఆమెకు తెలుసు. లలిత్ నారాయణ్ మిశ్రా మృతికి సంతాపం ప్రకటించడానికి ఏర్పాటు చేసిన ఒక సభలో మాట్లాడుతూ, ఎవరైనా నన్ను చంపినా అది నేనే చేయించాననేవాళ్ళు అన్నారు. తనను ఎవరూ నమ్మడం లేదనేది ఆమె భావం. కారణాలు ఏమైతేనేమి ఆమె చేసిన పని మట్టుకు అపూర్వం. సైనిక శాసనం విధించినంతగా పనిచేసింది. పోలీసు శాసనం అమలు చేసింది. దేశంలో ఒక రకమైన నిశ్చేష్టత, స్థాణుత్వం ఏర్పడ్డాయి. ఇంత పని జరుగుతుందని ఎవరూ అనుకోలేదు. దీని లోతుపాతులు ఎవరికీ అర్థం కాలేదు. జరిగినదంతా ఒక గురువారం నాటి పీడకల ఇంత పని చేసింది.
ఇదంతా ఊరికే పోదులే అని మాత్రం మొదటే జనానికి అనిపించింది. ఆమె పార్టీలోని చాలామంది కూడా ఇతరుల మాదిరిగానే జరిగింది చూసి బిత్తరపోయినట్లు కనిపించారు. భయపడి దాసోహమన్న వాళ్లలో ఎక్కువ మంది వీళ్లే. పంతొమ్మిది వందల అరవై ఆరులో తను అధికారంలోకి వచ్చింది మొదలు సర్వాధికారాలు తన గుప్పెట్లో ఉండేట్లు చేసుకున్నారు శ్రీమతి ఇందిరాగాంధీ. అందుకే పార్టీ మనుషులందరూ ఆమెను చూస్తే గజగజలాడతారు. ఇప్పుడు ఆమె మాటే శాసనం, కాదనే సాహసం ఎవరికీ లేదు. కేబినెట్ మంత్రుల గురించి అట్టడుగున కౌన్సిలర్ పదవి వరకు ఆమె ఇష్టానిష్టాలను బట్టి పదవులు ఉండటమో ఓడటమో జరుగుతోంది. తిరగబడే సూచనలు ఉంటే చాలు ఎవరినైనా గెంటించి వేయడమే. మిగిలిన వాళ్ళందరూ రాజకీయంగా బతికున్నారంటే అదే ఆమె చలవే. ఎదురు చెప్పడం వాళ్ళ తత్వం కాదు. ఇందిరాగాంధీకి ఎవరైనా కాస్తో కూస్తో ఎదురు మాట్లాడేవారు ఉంటే అలాంటి వారు ఇద్దరే, జగ్జీవన్ రామ్, చవాన్. ఉభయులు ప్రధానమంత్రి పదవిని ఆశించిన వారే కనుక ఏకం కాలేకపోయారు. ఆమెను ఎదిరించి నిలబడితే పుట్టగతులుండవు కనుక ఇప్పుడు నోరు మెదపలేదు. ఎవరెవరిని ఒక కంట కనిపెట్టి ఉండాలో ఇందిరాగాంధీకి తెలుసు. అందుకే వాళ్ళిద్దరి మీద ఆమె నిఘా వేశారు. జూన్ ఇరవై ఆరో తేదీన జగ్జీవన్ రామ్ను చవాన్ను చూద్దామని వాళ్ళ ఇళ్లకు వెళ్ళాను. రెండు చోట్ల ఇంటెలిజెన్స్ అధికారులు ఎవరెవరు వస్తున్నారో వాళ్ళ పేర్లు, కార్ల నెంబర్లు రాసుకుంటున్నారు. చవాన్ నన్ను చూడడానికి కూడా భయపడ్డారు. తనను అరెస్టు చేస్తారనుకుంటున్నానని జగ్జీవన్ రామ్ చెప్పారు. ఆయన ఒక్క నిమిషమే భయపడుతూ మాట్లాడారు. గదిలో టెలిఫోన్ మీద రిసీవర్ని తీసి పక్కన పెట్టి ఇది చెప్పారు. ఫోన్లో తను మాట్లాడేవన్నీ వింటారని అతనికి తెలుసు. రిసీవర్ ఫోన్ మీదనే పెట్టి ఉంటే గదిలో సంభాషణలు రికార్డు చేసే యంత్రంలాగా అది ఉపయోగపడవచ్చునని ఆయనకు అనుమానం కలిగింది. జూన్ ఇరవై ఆరవ తేదీ రాత్రి ప్రధానమంత్రి నివాసంలో విజయోత్సాహం కనిపిస్తోంది. ఎలాంటి గొడవలు లేకుండా అంతా సవ్యంగా జరిగిపోయిందని అక్కడ అందరికీ సంతృప్తి కలిగింది. ఎక్కడ ఎవరూ ఎదురు తిరిగిన పాపాన పోలేదు. ఎక్కడైనా చిల్లర మల్లర సంఘటనలు ఏవైనా జరిగినా వెంటనే తగిన జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. అజ్ఞాతవాసంలోకి పోయిన కార్మిక నాయకుడు జార్జ్ ఫెర్నాండేజ్, జనసంఘం సభ్యులు నానాజీ దేశ్ముఖ్, సుబ్రహ్మణ్య స్వామి మరికొందరిని తప్పిస్తే ముఖ్యులైన వారంతా చిక్కినట్లే. అరెస్టు చేయడానికి పోలీసు వస్తున్నారని ఎవరో ఫోన్లో చెబితే నానాజీ తప్పించుకుపోయారు. ఏమీ జరగదని నేను చెప్పలేదా అన్నారు సంజయ్ తల్లితో. తను అనుకున్నట్లే ఎక్కడా ఎవరూ కుయ్ కై అనలేదన్నాడు బన్సీలాల్. న్యాయమూర్తి సిన్హా సంగతి ఏమిటో చూడమని అహ్మదాబాద్కు కబురు వెళ్ళింది. ఆయన ఎక్కడకు వెళ్ళినా పోలీసులు వెంటాడుతున్నారు. ఆయన గత చరిత్రనంతా తవ్వి తీస్తున్నారు. ఆయన బంధువులని తెలిస్తే చాలు వేధించుకు తింటున్నారు.
గుజ్రాల్ను ప్లానింగ్కు బదిలీ చేసి విద్యాచరణ్ శుక్లాకు సమాచార శాఖను అప్పగించారు. ఇది జరిగింది జూన్ ఇరవై ఎనిమిదిన. సెన్సార్ యంత్రాంగం పనిచేయడం ప్రారంభించిందని శుక్లా తెలియజేశారు. ఢిల్లీలో సెన్సార్ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటేనని ధావన్ ఆనందించారు. ఒకసారి తను మళ్ళీ చెప్పి ఇప్పించేదాకా ఢిల్లీలో పత్రికలకు విద్యుచ్ఛక్తి లేకుండా చేశారు. ఇందిరాగాంధీ లోపల కంగారు పడుతున్నారు. అంతా సవ్యంగానే ఉందని అప్పుడే అనుకోలేమనేది ఆమె ఉద్దేశం. పరిస్థితి అదుపులో ఉందని ముఖ్యమంత్రులందరి నుంచి సందేశాలు అందాయి. ఢిల్లీ వీధులలో భయం తాండవిస్తోంది. జనసంఘం కార్యకర్తలు జట్లు జట్లుగా వెళ్ళి అరెస్ట్ అయ్యారు. ఏవో కొన్ని సంఘటనలు జరిగాయి. అయినా బయటికి అంతా మామూలుగానే ఉన్నట్లు అనిపిస్తోంది. స్టేట్స్మెన్ ఒక ఫోటోను ప్రచురించింది. ఢిల్లీలో పరిస్థితి ఏమిటనేది కళ్లకు కట్టినట్లు చూపించింది. ఒకతను ఇద్దరు పిల్లల్ని సైకిల్ మీద ఎక్కించుకుని నడిపించుకుంటూ పోతుంటాడు. వెనకనే ఒక స్త్రీ నడిచి వస్తుంటుంది. చుట్టూ డజన్ల కొద్దీ పోలీసులు ఉంటారు. చాందినీ చౌక్లో అంతా మామూలుగానే ఉంది అని బొమ్మకు శీర్షిక పెట్టారు. ఫోటోగ్రఫీ కళలో ప్రతిభా సంపన్నుడు రఘురాం తీసిన ఛాయాచిత్రం ఇది. ఇందులో ఏమున్నదిలే అనుకుని ఛాయాచిత్రాన్ని ప్రచురించనిచ్చిన సెన్సార్ అధికారిని మరనాడే బదిలీ చేశారు. సైక్లోస్టైల్ చేసిన మీసా ఉత్తర్వుల ఫారాలు ఉత్తరప్రదేశ్లో చాలామంది జిల్లా మ్యాజిస్ట్రేట్లకు బాగా ఉపయోగపడ్డాయి. ఖాళీ ఫారాల మీద సంతకాలు పెట్టి మ్యాజిస్ట్రేట్లు మిగతా పని పోలీసులకు అప్పగించారు. పాత ఇంటెలిజెన్స్ రికార్డుల ఆధారంగా తయారు చేసిన జాబితాలను బట్టి అరెస్టులు జరిగాయి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మరణించిన ఒక పెద్ద మనిషిని అరెస్టు చేయడానికి పోలీసులు ఆయన ఇంటి మీద దాడి చేశారు. పత్రికల పీక నొక్కారు. జనసంఘం ప్రచురిస్తున్న పత్రికలు రాష్ట్రధర్మ అనే హిందీ మాసపత్రికను, తరుణ్ భారత్ అనే దినపత్రికను, పాంచజన్య అనే వారపత్రికను మూసివేయించారు. సోదా చేయించడానికి అధికారం ఇచ్చే ఒక వారెంట్ కానీ మరే అధికార పత్రం కానీ లేకుండా పోలీసులు ఈ పత్రికల కార్యాలయాలకు వెళ్ళి పత్రికా సిబ్బందిని బయటకు గెంటి ప్రచురణలను ఆపివేయించి కార్యాలయాలకు తాళాలు వేశారు. ఈ పత్రికలను ప్రచురిస్తున్న రాష్ట్రధర్మ ప్రకాశన్ అనే సంస్థకు మొత్తం లక్నో నగరంలో తన తరపున వాదించే ఒక్క లాయర్ మహాశయుడైనా దొరకలేదు. లాయర్లు భయపడ్డారు. ఎవరైనా పొరపాటున ఇలాంటి కేసులు ఒప్పుకుంటే రక్షణ నిబంధనల కింద జైల్లోకి తోసేవారు. పంజాబ్ ప్రభుత్వం మొదట అకాలీ మీద ఎలాంటి చర్య తీసుకోలేదు. సిక్కు హిందూ వ్యవహారంలో అకాలీ జనసంఘ పక్షాలు భిన్న వైఖరులను అనుసరించాయి. కనుక అకాలీలు జనసంఘానికి వ్యతిరేకంగా ప్రభుత్వ పక్షాన ఉంటారనుకున్నారు. కానీ ఏవైనా విభేదాలు ఉన్నప్పటికీ ఉభయుల మధ్య అవన్నీ క్రమంగా సమసిపోయాయని ప్రభుత్వం విస్మరించింది. జేపీ లూధియానా సందర్శించినప్పుడు అకాలీలు ఐదు లక్షల మంది జనాన్ని సమీకరించారు. అప్పటి నుంచి అకాలీలు ప్రతిపక్షాల వారికి దగ్గరయ్యారు. ఏమైనా జనసంఘంతో వచ్చే పేచీల కంటే ప్రభుత్వ దమన నీతి వల్ల వచ్చే ప్రమాదమే ఎక్కువ. పంజాబ్లో పత్రికలపై పోలీసులు జులుం మరీ దారుణంగా ఉంది.
ఈ పత్రికలలో అధిక భాగం జలంధర్లో ఉన్నాయి. రైలు వేళలు అనుకూలంగా ఉండడం వల్ల ఉర్దూ, పంజాబీ పత్రికల్లో చాలా భాగం అర్ధరాత్రికల్లా అచ్చవుతాయి. పొద్దుపోయి అచ్చు వేసే ఎడిషన్లతో సహా అన్ని పత్రికల ప్రతులను పోలీసులు ధ్వంసం చేశారు. చండీగఢ్ కేంద్రపాలిత ప్రాంతం. ట్రిబ్యూన్ పత్రిక అక్కడి నుంచే ప్రచురితమవుతుంది. కేంద్రపాలిత ప్రాంతంలో ప్రవేశించాలంటే ముందుగా కేంద్రం అనుమతి తీసుకోవాలి కనుక న్యూఢిల్లీ నుంచి ఆదేశాలు తెప్పించుకుని పంజాబ్ పోలీసులు ట్రిబ్యూన్ కార్యాలయంపై దాడి చేశారు. చీఫ్ కమిషనర్ అందుకు అభ్యంతరం చెప్పారు. తర్వాత ధావన్ జోక్యం చేసుకుని వ్యవహారాన్ని సరిచేశారు. హర్యానాలో ఆంతరంగిక భద్రతా చట్టం కింద కానీ, రక్షణ నిబంధనల కింద కానీ ఎవరినైనా అరెస్టు చేయాలంటే పాలకులకు అది అతి సులభం. పెద్దవాడు కానివ్వండి, చిన్నవాడు కానివ్వండి, శత్రువు కానివ్వండి, మిత్రుడు కానివ్వండి, ఎవరినైనా నిర్బంధించారంటే కారణం చూపవలసిన అవసరం లేదు. ఎమర్జెన్సీ పెట్టిన వెంటనే ప్రతిపక్ష నాయకులను, కార్యకర్తలనే కాక ఏదో ఒక మిషన్ మీద వెయ్యి మంది ఇతరులను కారాగారానికి పంపించారు. నిర్బంధ కాలంలో రాజకీయ ఖైదీలకు, నేరాలు చేసి జైళ్లకు వచ్చిన ఇతరులకు తేడా చూపించలేదు. ఇందిరాగాంధీ నియంతృత్వ ధోరణి మొదట ఖండించినది మహారాష్ట్ర న్యాయవాదుల సంఘం. అఖిల భారత న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు రామ్ జెఠ్మలానీ ఆమెను హిట్లరు, ముస్సోలినీలతో పోల్చాడు. సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది కనుక దానిని గౌరవించాలని మట్టుకు ఆయన వాదించారు. తర్వాత దేశంలో చాలా న్యాయవాద సంఘాలు మహారాష్ట్ర పద్ధతిలో ఇందిరాగాంధీ వైఖరిని ఖండించాయి. ఎందువలనో పశ్చిమ బెంగాల్ సంఘం మటుకు నోరు మెదపలేదు. గుజరాత్లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం ఉండడం వల్ల అక్కడ ఎమర్జెన్సీ దెబ్బ తగలలేదు. ముఖ్యమంత్రి బాబూభాయ్ పటేల్ రేడియోలో మాట్లాడాలనుకున్నారు. కేంద్రం ఆయనకు అవకాశం ఇవ్వలేదు. ఎమర్జెన్సీలో ఆయనకు కేంద్రంతో వచ్చిన మొదటి పేచీ అదే. జనసంఘం తదితర ప్రతిపక్ష నాయకులను బంధించమని కేంద్ర రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది. బాబూభాయ్ పటేల్ పట్టించుకోలేదు. అరెస్టు చేయక తప్పనప్పుడు రక్షణ నిబంధనల కింద ఆ పని చేయించారు. ఇలా అరెస్ట్ అయిన వాళ్లను జామీను మీద వదిలిపెట్టవచ్చు. మీసా కింద అరెస్టు చేసిన వాళ్ళకు జామీను సౌకర్యం లేదు. పౌర హక్కులకు భంగం కలగనివ్వనని బాబూభాయ్ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. సమావేశాలను, ఊరేగింపులను నిషేధించనని అన్నారు. గుజరాత్లో ఆ తర్వాత ఏం జరిగింది తరువాత ఎపిసోడ్లో వింటారు.
Vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.